Hi friends, welcome to SS Car Bazaar. ఈరోజు మళ్ళీ మనం అయితే నర్మదా నది పుష్కర పుణ్య స్నానం అయితే చేయడం జరిగిందండి. మళ్ళీ మన ఈ దేవాది దేవుణ్ణి, ఆ పరమాత్ముని, గంగామాతను వేడుకోవడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, మన శత్రువులు బాగుండాలి, మిత్రులు బాగుండాలి, అందరూ చల్లగా ఉండేలా దీవించు తల్లి. ఈరోజు అయితే మళ్ళీ పుష్కర స్నానం చేయడం జరిగిందండి. ఈరోజు డిసెంబర్ 22వ తారీఖు ఆదివారం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇప్పుడైతే ఈ జనవరిలో ఉత్తరప్రదేశ్లోని మనకైతే ప్రయాగ్రాజ్లో కుంభమేళ జరగబోతుంది. ఆ పరమాత్మని ఆశీర్వాదాలు తీసుకోండి. మీరు కూడా చూడొచ్చు. నేనైతే మరొకసారి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా, మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి, మనల్ని ఆదరించే వాళ్ళైతే ఇంకా బాగుండాలి, వాళ్ళకి అన్ని విధాలుగా భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమయం దొరికినప్పుడు భగవంతుని నామస్మరణ చేయాలి కంపల్సరీగా. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదండి. హర హర మహాదేవ శంభో శంకర, జై హింద్. సదా మీ సేవలో SS car. Hi friends, welcome to SS.